ఈరోజు మన రెసిపీ వచ్చేసి మరమరాలతో అప్పటికప్పుడు చేసుకునే ఈ breakfast చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లల నుంచి పెద్దల వరకు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకే రకం కాకుండా ఇలా వెరైటీగా చేసి పెడితే ఇంటిల్లిపాదికి అందరికీ నచ్చుతుంది. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల దాకా మరమరాలు అయితే వేసుకోవాలి. ఇంకా 2 కప్పులు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా ఈ మరమరాలు మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఇలా మునిగే వరకు వాటర్ అయితే వేసుకొని ఇలా బాగా చేయితో బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలి. మనకు బొరుగులు బాగా నానతాయి. ఇప్పుడు మరో బౌల్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ అయితే తీసుకుంటున్నాను. దీన్ని బన్సీ రవ్వ కూడా అంటారు. ఈ రవ్వ అనేది ఒక హాఫ్ కప్పు తీసుకోవాలి. ఇందులోకి ఒక హాఫ్ కప్పు చిలికిన మజ్జిగ కూడా వేసుకోవాలి. మజ్జిగ వేసి నానపెట్టేసుకుంటున్నాను నేను ఇక్కడ. ఇంకా బాగా ఒక స్పూన్తో బాగా కలిపేసుకుందాం. ఈ ఉప్మా రవ్వ మునిగే వరకు మజ్జిగనైతే వేసుకోవాలి. బాగా ఇలా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఇంకా దీన్ని కూడా ఒక 10 నిమిషాలు అయితే నానపెట్టేసుకోవాలి. ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకున్నాను ఒక స్పూన్ దాకా. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అయితే వేసుకోవాలి. మినపప్పు కూడా ఒక స్పూన్, జీలకర్ర ఆవాలు కూడా ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఈ పప్పులన్నీ మనకు బాగా ఫ్రై అయిపోవాలి. ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకు కలర్ చేంజ్ అయితే చాలు, ఎక్కువ మగ్గనవసరం అయితే లేదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ కూడా వేసుకొని బాగా కలిపేసుకొని ఇంకా ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. మనకు ఉల్లిపాయలు అయితే కలర్ అయితే చేంజ్ అయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ బాగా పల్లీలను అయితే బాగా ఫ్రై చేసుకున్నాను. ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇదే కడాయిలో కారానికి తగినంత మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఆయిల్ ఒక స్పూన్ అంత. ఇంకా ఆయిల్ వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలి. ఇంకా మిర్చి కూడా మనకు బాగా ఫ్రై అయిపోవాలి. ఈ మిర్చి వేగుతుండగా ఇందులోకి కొంచెం పుదీనా అయితే వేసుకోవాలి.
ఇంకా ఈ పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనకు ఆ వేడికి ఒక నిమిషం పాటు బాగా మగ్గుతుంది. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయింది. మనకు చల్లారనివ్వాలి. ఒక జార్ అయితే తీసుకొని ఇంకా చల్లారిన పల్లీలు అయితే ఈ జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా మిర్చి కూడా అవన్నీ వేసుకోవాలి. ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, అలాగే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. చట్నీ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను. ఆ పోపును కూడా ఈ చట్నీలోకి అయితే వేసుకుంటున్నా. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. మనకు ఒక 10 నిమిషాల తర్వాత అయితే మరమరాలు అయితే బాగా నానిపోయినాయండి. ఇప్పుడు వీటిని జార్ అయితే తీసుకొని ఇంకా వాటర్ లేకుండా బాగా ప్రెస్ చేసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తం పిండేసుకొని ఇంకా జార్లోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు రవ్వ కూడా బాగా నానింది మజ్జిగలో. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఈ రవ్వను కూడా వేసుకోవాలి. మజ్జిగలో నానబెట్టేసుకున్న రవ్వ కూడా వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం స్మూత్గా. ఇంకా గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ అవ్వకపోతే వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి స్మూత్గా. గ్రైండ్ చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్, ఒక పావు టీ స్పూన్ వంట సోడా కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. సాల్ట్ వంట సోడా వేసుకున్న తర్వాత ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం ముందుగానే ఆనియన్స్ అయితే మగ్గించుకున్నాం కదా, ఇంకా చల్లారిన తర్వాత ఇంకా ఈ పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఈ పోపును కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. ఇంకా ఈ పిండిలో బాగా పోపు కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఇందులోకి ఒక చిటికెడు పసుపు వాటర్ అయితే వేసుకొని బాగా కలిపేసుకొని వేసుకోవాలి ఇందులోకి. ఇంకా ఈ పసుపు నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకుందాం పిండిని అయితే ఒకసారి. మనకు పసుపు వేయడం వల్ల మంచి కలర్ అయితే వస్తుంది. ఫుడ్ కలర్ అయితే వేయకూడదు. ఇంకా పసుపు అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. మన ఇంట్లో ఉండేటువంటి ఇలా పోపు గెరిటె తీసుకొని ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నా. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత ఇంకా నువ్వులు కూడా వేసుకున్నాను. ఇంకా ఒక గెరిటె పిండిని అయితే వేసుకుంటున్నా. ఇంకా లైట్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకుందాం. మనకు త్వరగా బాగా కాలుతుంది.
ఇంకా మనకు పైన మొత్తం తడి అయితే ఆరిపోయింది కదా. ఇంకా ఇప్పుడు ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకుందాం. ఇంకా ఇలా కొంచెం లూజ్ చేసుకొని ఇంకొక వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. ఇంకా రెండో వైపు కూడా మనకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా మనకు ఇది రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాం. ఇంకా ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని అందులోకి నువ్వులు కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒక 2 స్పూన్ల పిండిని అయితే వేసుకుందాం. ఇలా వేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇది కూడా మనకు బాగా ఫ్రై అయిపోయింది. అటు ఇటు తిప్పుకుంటూ బాగా కాల్చుకున్నాను. ఇంకా అన్నీ ఇలానే చేసుకోవాలి. మర్మరాలతో ఎంతో టేస్టీగా ఉండే bun dosa అయితే రెడీ అయిపోయిందండి. ఈ bun dosa చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇది మార్నింగ్ breakfast గాను నైట్ డిన్నర్ గాను చేసుకోవచ్చు ఈజీగా. పిల్లలకు లంచ్ బాక్స్ కూడా ఇవ్వచ్చండి. ఇంకా చట్నీ అయితే చేసుకున్నాం కదా, చట్నీ కూడా సర్వ్ చేస్తున్నా ప్లేట్లకైతే. మీకు చూపిస్తాను చూడండి. ఈ bun dosa అయితే చాలా బాగా మనకు బాగా కాలింది. మంట లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి, అప్పుడే టేస్ట్గా అయితే వస్తాయి మనకు. లోపల వరకు బాగా కుక్ అవుతుందన్నమాట. దీంట్లో చట్నీ చేయకున్నా పర్వాలేదండి, సాస్తో ఉన్నా కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.